హాయ్ ఫ్రెండ్స్, అలా హరికి స్వాగతం. ఈరోజైతే నేను వచ్చేసాను రవితేజ థియేటర్కి. దీన్నే ఏఆర్టీ సినిమాస్ అని అంటారు. ఇది వనస్థలీపురంలో ఉంది ఫ్రెండ్స్. లిఫ్ట్ దిగగానే మనకి వాళ్ళ లోగోతో ఏఆర్టీ సినిమాస్ అని కనిపిస్తుంది. అక్కడి నుంచి రైట్కి వెళ్తే టికెట్ కౌంటర్, దాని పక్కనే రవితేజ అన్ని సినిమాలతో ఉన్న ఒక పోస్టర్ కనిపిస్తుంది. ఇదైతే సెల్ఫీలకి బాగుంటుంది. నెక్స్ట్ స్క్రీన్స్ చూద్దాము. ఇలా ఇక్కడ 6 స్క్రీన్స్ ఉన్నాయి. ఒక్కో స్క్రీను ఒక్కో థీమ్తో డాల్బీ 7.1 సరౌండ్ సౌండ్తో ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటైతే ఇందులో ఎపిక్ స్క్రీన్ ఉంది. మనం ఎంట్రన్స్లో చూడగానే ఒక స్క్రీన్ కనిపిస్తుంది. ఈ స్క్రీన్లో రవితేజ వాళ్ళ లోగోతో ఉన్న ఒక యాడ్ ప్లే అవుతూ ఉంటుంది. దీని నుంచి రైట్ సైడే 5th, 6th screens ఉంటాయి ఫ్రెండ్స్. ఈ స్క్రీన్స్లో నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫాలో కొట్టండి ఫ్రెండ్స్, బెల్ బటన్ నొక్కండి. ఇంకా 5th screen, మనం 6th స్క్రీన్లో ఎలా ఉంటుందో లోపల చూద్దాం రండి ఫ్రెండ్స్. అసలు లోపలికి వెళ్తూనే ఇంద్రభవనం లాగా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ 6th epic screen. సిటీలోనే ఇంత పెద్ద స్క్రీన్ లేదంట ఫ్రెండ్స్. చాలా పెద్ద స్క్రీను. ఐమాక్స్ తర్వాత అంత స్క్రీను ఉంది ఇక్కడ. ఫ్రంట్ రోలో అయితే మనకి రిక్లైనర్ సీట్స్ ఇచ్చారు, బ్యాక్ మామూలు సీట్స్ ఇచ్చారు. సీట్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఇంత పెద్ద స్క్రీన్ అయితే సిటీలో ఇదే ఫస్ట్ది ఫ్రెండ్స్. అసలు ప్లే అయితే ఎలా ఉంటుందో చూద్దాం. ఒకసారి ఫుడ్ కోర్ట్ కూడా ఎలా ఉంటుందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫుడ్ కోర్ట్ కూడా చాలా పెద్దదిగా బాగుంది. ఇక్కడ ఫుడ్ ప్రైజెస్ వచ్చేసి చాలా తక్కువగా ఉన్నాయి. ఒక పాప్కార్న్ ప్యాకెటే 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది బబుల్ టీ కౌంటర్. ఇక్కడ టీ కూడా దొరుకుతుంది మనకి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఫాలో కొట్టండి, షేర్ చేయండి.